హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మరొకసారి ప్రశస్తమైన దేవుని వాక్యాన్ని మీ మధ్యకు తీసుకురావడానికి దేవుడు ఇచ్చిన గొప్ప అవకాశానికి వందనాలు చెల్లిస్తున్నాను. అందరు బాగున్నారా? అందరూ బాగుండాలని, అనుదినం ప్రభు కృపలో మీరందరూ వర్ధిల్లాలని అనుదినం మీకోసం ప్రార్థన చేస్తా ఉన్నాం. అనేక మంది మీ యొక్క ప్రార్థన అవసరతలు మీరు మాకు తెలియచేస్తున్నందుకు వందనాలు. అలాగే ప్రార్థించిన తర్వాత పొందుకున్న మేలులను బట్టి కూడా అనేక మంది సాక్ష్యం ఇస్తున్నారు. అందుని బట్టి ఎంతగానో వందనాలు చెల్లిస్తుంటున్నాం. మీకు ఎలాంటి వ్యాధి బాధలు, సమస్యలు, ఇరుకులున్నా కానీ దయచేసి కింద ఉన్న మా నెంబర్కి మీరు తెలియచేయండి. తప్పకుండా మీ కొరకు మేము ప్రార్థిస్తాం. వాక్యంలోకి వెళ్ళకముందు చిన్న ప్రార్థన చేసుకుని మనం ముందుకు వెళ్దాం. దయచేసి మీరున్న ప్రాంతంలో మోకరించండి. దేవుడు ఈరోజు అద్భుతంగా మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉంటున్నాడు. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం గల ప్రియా పరలోకపు తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. మహాగణుడా, మహోన్నతుడా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. మరొకసారి నీ ప్రశస్తమైన దే దేవుని వాక్యాన్ని మీ మధ్యకు తీసుకురావడానికి మీరు ఇచ్చిన కృపకే వందనాలు చెల్లిస్తూ, వాక్యాన్ని ధ్యానిస్తుండగా నాతో మాతో మీరు మాట్లాడుతున్నామని, నీ స్వరాన్ని మీరు మాకు వినిపింప చేసి మమ్మల్ని ఆశీర్వదించి మీరే కృప పొందమని, అంధకార సంబంధమైన చీకటి శక్తులను బంధిస్తూ వింటున్న ప్రతి ఒక్కరి హృదయాన్ని కదిలింపచేసి ఆలోచింపచేయమని ప్రార్థిస్తూ యేసు అతి పరిశుద్ధ నామమున ప్రార్థిస్తుంటున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరుడా, ఏ కష్టాల గుండా వెళ్తున్నావు, ఏ శ్రమల గుండా వెళ్తున్నావు, ఏ ఇబ్బందుల గుండా వెళ్తున్నావు? దేవుడు అనేవాడు ఉంటే ఈ శ్రమలు ఎందుకు వస్తాయి? ఎంతోమందికి మొక్కాను, ఎంతో మందికి సహాయం చేశాను, నాలాంటి మంచివాడికి కష్టాలు ఎందుకు వస్తున్నాయి? నేను ఎవరికి అన్యాయం చేయలేదే, నేను ఎవరిని మోసం చేయలేదే, నేను ఎవరిని చెరపలేదే, ఎవరిని నేను ఇబ్బంది పెట్టలేదే, కానీ నాకే ఎందుకు సమస్యలు? నాకంటే చెడ్డవాడు వాడు, నాకంటే దుర్మార్గుడు వాడు, వాడేమో ఎదిగిపోతున్నాడు, నేనేమో ఇక్కడే ఉండిపోయాను అని దిగులు చెందుతున్నావా, అని బాధపడుతున్నావా? చింతించొద్దు, బాధపడద్దు. దేవుడు ఆలస్యమైనప్పటికీ ఈరోజు ద్వారాలు తెరవబోతుంటున్నాడు. భక్తిహీనుని ఆశీర్వాదం చూసి నువ్వు బాధపడొద్దు. వాని ఆశీర్వాదం కొద్ది రోజులే, వాని ఎదుగుదల కొద్ది రోజులే, వాని ఎదుగుదల అడ్డదారి. కానీ దేవుడు నీకు ఇచ్చే ఆశీర్వాదము చాలా గొప్పది. యెహోవా ఆశీర్వదిస్తేనంట అది ఎన్నటెన్నటికీ ఆశీర్వాదంగానే ఉంటుందంట. కాబట్టి ఏం దిగులు చెందొద్దు, ఏం బాధపడద్దు. నువ్వు ఏ సమస్య గుండా వెళ్తున్నా దాని నుంచి విడిపించగల సమర్థుడు యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు తన శిష్యులకి ఒక పాట నేర్పించాలనుకున్నాడు ఒకసారి. అలాగే నేర్పించాలనుకున్నప్పుడు ఆయన తన శిష్యులతో పాటు వెళ్తూ ఒక ప్రాంతం వచ్చినప్పుడు తన శిష్యులు మాత్రమే వదిలిపెట్టేసి యేసుక్రీస్తు వారు ప్రార్థన చేసుకోవడానికి వెళ్ళారు. యేసుక్రీస్తు వారు ఎప్పుడైతే ప్రార్థన చేసుకోవడానికి వెళ్ళాడో శిష్యులు ఇక మనం ఇక్కడ ఎందుకులే అని చెప్పేసి వచ్చిన ప్రయాణం, వచ్చిన పడవలోనే తిరిగి ప్రయాణం చేస్తూ వచ్చారు.
యేసుక్రీస్తు వారేమో ఒడ్డు నుండి కొండ మీదకి వెళ్ళాడు ప్రార్థన చేసుకోవడానికి. శిష్యులేమో పడవెక్కి తిరిగి వారి గమ్యానికి ప్రయాణం వెళ్తుండగా సముద్రం మధ్యలో ఉన్నట్లుండి గొప్ప తుఫాను రేగింది. ఎప్పుడైతే గొప్ప తుఫాను రేగిందో శిష్యులు అనుకున్నారు, ఇంక మా పరిస్థితి ఇంతే, మేము చచ్చిపోతాం, మమ్మల్ని రక్షించేవాడు ఎవడు లేడు, యేసుక్రీస్తు వారు కూడా అక్కడెక్కడో కొండ మీదకి వెళ్ళాడు ప్రార్థన చేయడానికి అని భయపడుతున్న టైంలో యేసుక్రీస్తు వారు నీళ్ళ మీద నడుచుకుని వచ్చి ఆ ఓడలోకెక్కి ఆ తుఫాన్ని గద్దించి పడవలో ఉన్న శిష్యులందరికీ ధైర్యం చెప్పి వారిని ఆదరిస్తూ వచ్చాడు. ఇది మనకు మార్కు రాసిన సువార్త ఆరో అధ్యాయము నలభై ఐదో వచనం నుంచి యాభై రెండో వచనం వరకు మనకు కనిపిస్తుంది. ఈ వాక్యం వింటుండగానే నీ జీవిత ప్రయాణంలో కూడా, నీ జీవిత నావలో కూడా తుఫాను రేగిందా? జీవితం చాలా సాఫీగా, సంతోషంగా, ఆనందంగా ఉంది అనుకుంటున్న టైంలో ఒక గొప్ప అలజడి నీ జీవితంలో రేగిందా? నా లైఫ్ అంతా హ్యాపీగా ఉంది, సక్సెస్గా జరుగుతుంది, నా కుటుంబం అంతా సంతోషంగా ఉంది అనుకున్న టైంలో ఒక గొప్ప ఒక మంచి ఏదన్నా అనుకున్నది ఏదైనా జరిగిందా? ఒక చిన్న జరక్ లాంటిది ఏదైనా వచ్చిందా? ఒక స్పీడ్ బ్రేకర్ పడిందా? దిగులు చెందద్దు, భయపడద్దు. దేవుడు నీ పక్షాన కార్యం చేయబోతున్నాడు ఈరోజు. చూడండి, మార్కు రాసిన సువార్త ఆరో అధ్యాయము నలభై ఐదో వచనం మనం చూసినట్లయితే, ఆయన జన సమూహమును పంపివేయనంతలో దోణి ఎక్కి అద్దరినున్న బెత్సయిదాకు ముందుగా వెళ్ళుడని ఆయన తన శిష్యులను వెంటనే బలవంతము చేసెను. ఆయన వారిని వీడుకొలిపి ప్రార్థన చేయుటకు కొండకి వెళ్ళెను. కాబట్టి యేసుక్రీస్తు వారు తన శిష్యుల్ని బలవంతం చేసి, మీరు వెళ్ళండి, నేను కొండకెక్కి ప్రార్థన చేసుకోవాలని చెప్పేసి శిష్యులను బలవంతంగా ప్రయాణం చేయమని చెప్పాడు. మీరు వెళ్ళిపోండి. ఎందుకన్నాడు యేసుక్రీస్తు వారు? శిష్యులు కూడా కొండకు పిలుచుకొని రావచ్చు కదా. అలా ఎన్నోసార్లు ఆయన చేస్తూ వచ్చాడు. పేతురు, యాకోబు, యోహాన్లు వెంట పెట్టుకొని కొండకెళ్ళాడు ప్రార్థన చేయడానికి. రూపాంతరం కొండ మీద అద్భుతాలు చూశారు శిష్యులు కూడా. ఎందుకు యేసుక్రీస్తు వారు కొండ మీదకి వాళ్ళని తీసుకుని వెళ్లకుండా బలవంతంగా వారిని పంపించాడంటే, దేవుడు ఏదో పాఠం నేర్పించాలని అనుకున్నాడు శిష్యులకి. ఈ వాక్యం వింటుండగా దేవుడు ఈరోజు నీకు వస్తున్న శ్రమలో, నీకు వస్తున్న కష్టంలో ఆయన ఏదో పాఠం నేర్పించాలనుకుంటున్నాడు. శ్రమలలో పాఠం ఏంటన్నా అంటే ఇంకా ఎస్, అగ్నిలో పడితేనే బంగారం యొక్క వాల్యూ ఏంటో తెలుస్తుంది, దాని యొక్క శక్తి ఏంటో తెలుస్తుంది, అది గోల్డా రోల్డ్ గోల్డా అని తెలుస్తుంది. బంగారం ఇది నిజమైన బంగారం అని రుజువుపరచుకోవడానికి అది అగ్నిగుండా వెళ్ళాలి. కానీ నల్ల బంగారంకి అవసరం లేదు, అంటే బొగ్గుకి అవసరం లేదు. నువ్వు దేవుని బిడ్డవి అయితే, విశ్వాసివి అనిపించుకుంటున్నట్లయితే, ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించినట్లయితే మనం కొన్నిసార్లు శ్రమల గుండా వెళ్ళాలి, కొన్నిసార్లు కష్టాల గుండా వెళ్ళాల్సి ఉంటుంది, కొన్నిసార్లు ఇబ్బంది గుండా వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే యేసుక్రీస్తు వారు అనుమతిస్తారు.
ఎందుకు తెలుసా? మనం ఇంకా ఎక్కువ ప్రకాశించాలని, ఇంకా ఎక్కువ రాటు తేలాలని. ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు ఎంత రాటు తేలితే అంత రేటు పలుకుతావు. రాసి పెట్టుకోండి ఈ మాట. నువ్వు ఎంత రాటు తేలుతావో అంత రేటు పలుకుతావు. డైమండ్ వజ్రము ఎంత పదును పెట్టబడుతుందో, ఎంత షైనింగ్ వస్తుందో అంతగా దాని వాల్యూ పెరుగుతుంది, అంతగా దాని రేటు పెరుగుతుంది. అది భూమి పొరలలో రాటు తేలి రాటు తేలి రాయి రాయి రాసుకొని ఒక అద్భుతమైన విధానంలో వజ్రం రూపించబడిన తర్వాత దాని యొక్క రేటు అద్భుతంగా పలుకుతుంది. ఈ వాక్యం వింటుండగానే నాకే ఎందుకు ఈ శ్రమలు, నాకే ఎందుకు ఈ కష్టాలు, నేను ఇంత ఇంత మంచివాడిని కదా, నాకే ఎందుకు ఇలా అనుకుంటున్నావేమో. నిన్ను రాటు తేలుస్తున్నాడు రేటు పలకడానికే, నిన్ను సానబెడుతున్నాడు నువ్వు దగదగదగ మెరవాలని. ఒక బంగారు కానీ డైమండ్ కానీ మనం బంగారు షాప్లోకి వెళ్ళినప్పుడు కొన్ని మనల్ని ఆకర్షిస్తాయి. ఎన్నో వందల డిజైన్లు ఉన్నా కానీ ఒక డిజైన్, కొన్ని డిజైన్స్, కొన్ని డైమండ్స్ నిన్ను ఆకర్షిస్తాయి. ఎందుకు అవి అలాగ దగదగ మెరుస్తున్నాయంటే అవి రెట్టింపుగా శ్రమల గుండా వెళ్ళాయి, రెట్టింపుగా ప్యూరిఫికేషన్ ప్రాసెస్ గుండా అది వెళ్ళింది కాబట్టి అవి అంతగా దగదగ మెరుస్తున్నాయి. నువ్వు కూడా అలాగ మెరవాలంటే, నువ్వు కూడా అలాగా అనేక మంది దృష్టిని ఆకర్షించాలంటే నువ్వు కూడా శ్రమల గుండా వెళ్ళాలి. యోహాను సువార్త పదహారో అధ్యాయం చివరి వచనంలో యేసుక్రీస్తు వారు అంటాడు, లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకోండి, మీ దేవుడు లోకమును జయించి ఉన్నాడు. లోకంలో ఏం కలుగుతుంది? మెప్పు ఘనతలు కలుగుతాయన్నాడు యేసుక్రీస్తు వారు. లోకంలో శ్రమలు కలుగుతాయి, లోకంలో నిందలు కలుగుతాయి, లోకంలో అవమానాలు కలుగుతాయి, లోకంలో కష్టాలు వస్తాయి. అయితే కష్టాలలో, శ్రమలలో, నిందలలో దేవుడు లేడంటారా? దేవుడున్నాడు. షడ్రక్, మెషక్, అబేద్నెగోలతో పాటు నాలుగో వ్యక్తిగా దేవుడు అగ్నిగుండంలో ఉంటూ వచ్చాడు. వాళ్ళ వస్త్రాలు కాలిపోలేదంట, కనీసం అగ్ని వారు వాసన అంటలేదంట వారి శరీరానికి. నాలుగో వ్యక్తిగా ఆయన ఉన్నాడు, ఒంటరిగా విడిచిపెట్టలేదు. శ్రమలో నేను నీకు తోడై ఉంటాను అన్నాడు, శ్రమల వెంబడి నేను నడిపిస్తానన్నాడు, నేను నిన్ను విడు విడువను ఎడబాయనన్నాడు యేసయ్య. కాబట్టి శ్రమలలో నువ్వు ఒక్కడివే కాదు వెళ్ళేది, శ్రమలలో ఆయన నీకు తోడుగా ఉంటున్నది గుర్తుపెట్టుకో. ఎందుకంటే ఒక్కొక్కసారి దేవుడు మనల్ని పరీక్షించాలనుకుంటాడు. పక్షిరాజంట తన పిల్లల్ని కొండపైకి తీసుకుని వెళ్తుందంట. కొండ మీదకి తీసుకెళ్ళాక పక్షి పిల్లలు అనుకుంటాయంట, ఈరోజు మా అమ్మ మాకు మంచి ఆహారం పెట్టబోతుందని పక్షి పిల్లలు చాలా సంతోషంగా ఆనందంగా ఉంటాయంట. అయితే పక్షిరాజు ఏం చేస్తుందంటే ఇంకా పక్షి పిల్లల్ని కొండ అంచుల వరకు తీసుకుని వస్తుందంట. కొండ అంచుల వరకు తీసుకొచ్చేసి పక్షి పిల్లల్ని కాలుతో అలా దొబ్బేస్తుందంట. అప్పుడు ఆ పక్షి పిల్లలు కింద పడిపోతూ ఉంటాయి.
కింద పడిపోతున్నప్పుడు పక్షి పిల్లలు టెన్షన్ పడుతూ ఉంటాయి. కానీ పక్షిరాజు ఏమనుకుంటుందో తెలుసా? ఎందుకు అలా చేసింది తెలుసా? అలాగ దొబ్బితే అవి కింద పడే టైంలో రెక్కలు విప్పుతాయి, బ్రతకడానికి అవి ప్రయత్నం చేస్తాయి. ఏం చేస్తేనే బ్రతుకుతానని దానికి ఆలోచన వచ్చినప్పుడు రెక్కలు ఆడిస్తాయి, అప్పుడు అవి ఎగరడం నేర్చుకుంటాయి అని చెప్పేసి పక్షిరాజు ఆలోచన. పక్షిరాజు పక్షి పిల్లలు ఒక దెబ్బ కొడతానే పక్షి పిల్లలు కింద పడిపోతాయి, కిందికి పడిపోతూ ఉంటాయి. పడిపోతున్నప్పుడు కొన్ని రెక్కలు ఆడిస్తాయి చక్క చక్క చక్క, అప్పుడు అవి ఎగరడం నేర్చుకుంటాయి. దేవుడు నిన్ను కూడా కొన్ని శ్రమలు గుండా తీసుకుని వెళ్తాడు. ఎందుకు తెలుసా? నువ్వు ఎగరడం నేర్చుకోవాలి, విశ్వాసంలో బలపడాలి, నువ్వు దృఢపరచబడాలి, నువ్వు రాటు తేలాలి, నువ్వు ఈ లోకంలో జీవించేది నేర్చుకోవాలి అని చెప్పేసి దేవుడు కొన్ని ఇబ్బందులు కొలిమి గుండా, శ్రమల కొలిమి గుండా దేవుడిని తీసుకుని వెళ్తాడు. దేవుడే ఆ శిష్యుల్ని ఆ రోజు తుఫాన్లో పెట్టాడు. యేసుక్రీస్తే శిష్యుల్ని తుఫాన్లోకి తీసుకెళ్ళాడు. యేసుక్రీస్తు వారు ఉంటే అక్కడ తుఫాను వచ్చేదే కాదు. ఎందుకంటే ఆయన సృష్టికర్త, ఆయన అనుమతి లేకుండా యేసుక్రీస్తు వారు ఉన్న పడవ మీదకి తుఫాను రావడానికి ఆస్కారమే లేదు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటున్నది చూడండి, కీర్తనలు నూట ఏడు ఇరవై ఐదవ వచనం, ఆయన సెలవీయగా తుఫాను పుట్టెను, అది దాని తరంగములకు పైకెత్తెను. ఆయన సెలవీయగా తుఫాను పుట్టెను. యేసుక్రీస్తు సెలవు లేకుండా తుఫాను కూడా పుట్టదు. యేసుక్రీస్తు వారు సెలవు ఇచ్చారు ఆ రోజు తుఫాను పుట్టాలని. యేసుక్రీస్తు వారేమో కొండ మీద ఉన్నారు, శిష్యులేమో పడవలో ఉన్నారు. సముద్రం మధ్యలో తుఫాను పుట్టింది. ఇప్పుడు తుఫాను పుట్టిన సంగతి యేసయ్యకి తెలియదంటారా? ఖచ్చితంగా తెలుసు. ఎందుకంటే ఆయన సెలవు లేకుండా తుఫాను పుట్టదు. ఇప్పుడు యేసుక్రీస్తు వారు అనుమతించినట్లా కాదా తుఫాన్ని? యేసుక్రీస్తు వారే అనుమతించారు. ఎందుకు అనుమతించారు? శిష్యులు విశ్వాసంలో రాటు తేలాలని. యేసుక్రీస్తు వారికి ఎక్కువ రోజులు శిష్యులతో పాటు ఉండరు. మరి కొద్ది దినాల్లో, కొన్ని రోజుల్లో యేసుక్రీస్తు వారు శిలువకి ఎక్కబోతున్నారు. అంత లోపల నా శిష్యుల్ని బలపరచాలి, విశ్వాసాలు దృఢపరచాలి. రేపు ఈ పన్నెండు మంది శిష్యులే ప్రపంచాన్ని దేవుని వైపు, క్రీస్తు వైపు ఆకర్షించే శక్తివంతమైన సాధనాలుగా ఉండాలని చెప్పేసి యేసుక్రీస్తు వారు వారి విశ్వాసంలో బలపడాలని, వారి విశ్వాసానికి పరీక్ష పెట్టాలని యేసుక్రీస్తు వారి ఆ రోజు శిష్యులున్న పడవ మీదకి తుఫాన్ని తీసుకొని వచ్చారు. ఈరోజు నువ్వు కూడా విశ్వాసంలో బలపడాలని, దేవునికి ఇంకా సమీపంగా రావాలని, నువ్వు ఒక దృఢపరచబడాలని, యేసుని సంపూర్ణమైన నమ్మకం ఉంచాలని నీ జీవితంలో కూడా దేవుడు తుఫాన్లు అనుమతిస్తున్నాడు. బట్ ఒకటి గుర్తుపెట్టుకో, ఆ తుఫాన్లు దేవుని అనుమతి లేకుండా రాలేదు. ఆమేన్. దేవుడే కొన్నిసార్లు అనుమతిస్తాడు శ్రమలు. దేవుడే దేవుడు దేవుడే కొన్ని మన జీవితంలోకి అనుమతిస్తాడు, మనల్ని పరీక్షించడానికి, మన విశ్వాసాన్ని బలపరచడానికి. యేసుక్రీస్తు వారే కొన్నిసార్లు మన జీవితంలోకి శ్రమలు తీసుకొని వస్తాడు. పక్షిరాజు తన్నగానే పిల్ల ఏమనుకుని ఉండొచ్చు, మా అమ్మ ఎంత కఠినాత్మురాలు, అసలు మా అమ్మ అమ్మనే కాదు అని అనుకుంటే బిడ్డలు ఎగరగలవాండి? పక్షిరాజు యొక్క ఉద్దేశం ఏంది? నా బిడ్డలు ఎగరాలి, సొంతంగా ఆహారం సంపాదించాలి, సొంతంగా పైకి ఎగరాలి అపవాది నుంచి, చుట్టుపక్కల ఉన్న పక్షుల దాడుల నుంచి తప్పించుకుంటే నా బిడ్డలు ఎగరాలి అని ఆశ కలిగినది. కాబట్టి పక్షిరాజు తన పిల్లలకి రెక్కలాడించడానికి, నేర్పించడానికి పైకి తీసుకుని వెళ్ళింది. యేసుక్రీస్తు వారు కూడా అంతే. నువ్వు శ్రమల గుండా నేను ఎందుకు తీసుకెళ్తున్నాడు? నువ్వు ఒక సంపూర్ణమైన మానవుడు కావాలని. శ్రమనందుట నాకు మేలైందన్నాడు దావీదు. శ్రమనందుట మేలైంది, శ్రమనొందిన దీనుడనైతే అన్నాడు దావీదు. శ్రమలో దీనత్వం, శ్రమలో మేలు చూశారు భక్తులు. కానీ ఈనాడు నీకు శ్రమలు వస్తే కృంగిపోతున్నావే, ఆ శ్రమల వెనుక దేవుని ఆశీర్వాదం అని ఎందుకు అనుకోవట్లేదు? శ్రమలు సంపూర్ణమైన ఆశీర్వాదాలు. శ్రమలు దేవుడు పెట్టిన తుఫాన్లు. దేవుని అనుమతి లేనిదే మన దగ్గరికి రావవి. ఎందుకు తీసుకొచ్చాడంటే ఇంకా మన విశ్వాసాన్ని పరీక్షించడానికి, మనం ఎంత ప్రభు పైన ఆధారపడుతున్నామని. కాబట్టి నువ్వు కృంగిపోవాల్సిన అవసరం లేదు, నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. చూడండి, బైబిల్ ఒక మాట ఉంటుంది, హోషేయ రెండు నాలుగు, పిమ్మట దానిని ఆకర్షించి అరణ్యంలోనికి కొనిపోయి అక్కడ దానితో ప్రేమగా మాట్లాడుదును. పిమ్మట దాన్ని ఆకర్షించి అరణ్యంలోకి కొనిపోయి అక్కడ ప్రేమతో మాట్లాడతారంట. ఏం ఇక్కడ మాట్లాడచ్చు కదా అంటే అరణ్యంలోనే. అరణ్యంలో చుట్టూ చీకటి ఉంటుంది, జంతువులు తిరుగుతూ ఉంటాయి, భయంకరమైన స్థలము. అక్కడ ఆయన నీతో మాట్లాడతాడంట. అంటే మీరు అర్థం చేసుకోవాలి దేవుడు మాట్లాడే విధానం ఎలా ఉంటుందో. అరణ్యంలో ఆయన మాట్లాడతాడంట. ఇబ్బందులు గుండా, శ్రమల గుండా వెళ్తున్నప్పుడు దేవుడు నీతో మాట్లాడతాడు. దేవుడు నీ జీవితాన్ని పరిమళ వాసనగా మార్చాలని నిన్ను శ్రమల గుండా, ఇబ్బందుల గుండా తీసుకుని వెళ్తున్నాడు. కాబట్టి చింతించద్దు. యేసుక్రీస్తు అనుమతి లేనిదే తుఫాను వచ్చింది కాదు. ఆ రోజు శిష్యులు పడవలో వెళ్తున్నప్పుడు యేసుక్రీస్తు వారే ఆ తుఫాను అనుమతించారు. ఎందుకు తెలుసా? వారి విశ్వాసాన్ని బలపరచడానికి. ఆ తర్వాత ఏమైంది చూడండి, నలభై ఎనిమిది వచనం. అప్పుడు వారు గాలి ఎదురైనందున దోణి నడిపించుటలో వారు మిక్కిలి కష్టపడుచుండగా. అప్పుడు గాలి ఎదురైనందున, ఏమి ఎదురైందంట? గాలి. గాలి అంటే ఇక్కడ కష్టాలకు సాదృశ్యం. నీ జీవితంలో ఏ కష్టం గుండా నువ్వు వెళ్తున్నావు, ఏ బాధ గుండా వెళ్తున్నావు, ఏ ఎదిరింపుల గుండా వెళ్తున్నావు? చాలాసార్లు మన జీవిత నావలో కష్టాలు రావడానికి కారణం ఏంటి తెలుసా? ఆ నావలో, ఆ జీవితంలో యేసుక్రీస్తు వారు లేరు. ఇక్కడ ఒక మాట శిష్యులు అని ఉండవలసింది, ప్రభువా ఎలాగైతే మిమ్మల్ని తీసుకుని వచ్చామో మేము ఇక్కడే ఉంటాం, మీరు వచ్చేంతవరకు మేము వెళ్ళలేం, ఎందుకంటే దారి మధ్యలో ఏమన్నా అవుతే, కాబట్టి మీరుంటేనే మా ప్రయాణం సురక్షితం అని శిష్యులు అని ఉండాల్సింది. కానీ అలాగ అనలేదు. తమ స్వశక్తిని ఆధారం చేసుకొని తిరిగి ప్రయాణం చేశారు. అలాగే ప్రయాణం చేస్తున్నప్పుడు వారికి ఏమి ఎదురైంది? గాలి ఎదురైంది. చాలాసార్లు దేవుని కాదని నాకుంది శక్తి, నాకుంది బలము, నేను నేర్చుకున్నాను, నేను వాయించగలను, నేను పాడగలను, నేను సంపాదించాను, నేను కట్టుకున్నాను, నేను కొనుక్కున్నాను, నాది నాది అనుకుంటూ విర్రవీగుతున్నావు కదా. జాగ్రత్త. దేవుడు లేకుండా నువ్వు ఎంత సంపాదించినా, ఏది కలిగి ఉన్నా అది ఎక్కువ రోజులు నిలవదు ప్రియుడా. దేవుని కలిగి ఉండడం అన్నిటికంటే ఉత్తమమైన విషయం. పరలోకాన్ని పొందుకోవడం అన్నిటికంటే గొప్ప జీవితం, గొప్ప బహుమానం. అది గుర్తించు. ఈ లోకంలో నువ్వు ఎంత సంపాదించినా ఇక్కడ విడిచిపెట్టి పోవాల్సిందే. కానీ ఈ లోకంలో ప్రభు కొరకు కొన్ని సంపాదించు, అవి ఆత్మ.
ప్రభు కొరకు కొన్ని ఆత్మలు సంపాదించు, పరమందు నీ జీతం అధికమవుతుంది. శిష్యులకి ఇక్కడ గాలి ఎదురైందంట, కష్టాలు ఎదురయ్యాయి, శ్రమలు ఎదురయ్యాయి. దేవుడు లేడు ఆ పడవలో. గాలి ఎదురైనందున దోణి నడిపించడంలో వాళ్ళు మిక్కిలి కష్టపడుచుండగా, దోణి నడిపించడంలో ఏం చేస్తున్నట? మిక్కిలి కష్టపడుతున్నారు. దోణి నడపడం వాళ్ళకేమి కొత్త కాదండి అది. ఒకవేళ నీకు నాకు కొత్త ఏమో కానీ పేతురు, యోహాను, యాకోబులు వాళ్ళందరూ కూడా బెత్సద వాళ్ళు, బెత్స వాళ్ళు వాళ్ళు అంటే చేపలు పట్టుకునే వాళ్ళు, మత్స్యకారులు వాళ్ళు. వాళ్ళకి బోట్ నడపడం, పడవ నడపడం పెద్ద విషయం కాదు. అలాంటి తుఫాన్లు వాళ్ళు ఎన్నో చూస్తుంటారు. వాళ్ళ వృత్తి ఏది. అలాంటి కష్టకాలాలు గుండా ఎన్నో వెళ్ళి ఉంటారు. అయితే ఆ తుఫాన్ పరిస్థితి మీరు గమనించాలి. దోణి నడిపించుటలో వారు మిక్కిలి కష్టపడుతుండగా, అది వారికి ఫస్ట్ టైం కాదు, ఎన్నో తుఫాను వాళ్ళు చూశారు. అయితే వాళ్ళకి దోణి నడపడం కష్టమవుతుంది. ఎందుకు తెలుసా? చాలాసార్లు నువ్వు కూడా అనుకుంటున్నావేమో, ఈ జీవితంలో నేను ముందుకు వెళ్ళలేను, ఈ యాత్రలో నేను ముందుకు వెళ్ళలేను, ఈ నావలో నేను ముందుకు సాగలేను, ఈ కష్టం నేను భరించలేకున్నా, ఈ నష్టాన్ని భరించలేకున్నా, ఇంకా చస్తే బాగుండు అని అనుకుంటున్నావా? జీవిత నావను ముందుకు తీసుకొని వెళ్ళలేని సిచ్యువేషన్ ఉంటున్నావా? గాలి ఎదురైనందున, కష్టాలు వచ్చినందున, శ్రమలు ఎదురైనందున అనుకుంటున్నావా? ఈరోజు రాత్రి చచ్చిపోదాం అనుకుంటున్నావా? సూసైడ్ చేసుకుందాం ప్లాన్ చేసుకుంటున్నావా? జాగ్రత్త, అలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. దేవుడు నువ్వు వెళ్తున్న సమస్యలు గుండా, కష్టాలు గుండా, ఇరుకులు గుండా, ఇబ్బందులు గుండా విడిపించుటకు సమర్థుడు, శక్తివంతుడు నా యేసయ్య. నమ్మి విశ్వసించు. ఏ శ్రమలు గుండా వెళ్తున్నాం? గాలి ఎదురైనందున దోణి నడిపించడం వారు మిక్కిలి కష్టపడుతున్నారంట. కష్టాల గుండా, శ్రమల గుండా వెళ్తూ ఆటుపోటుల మధ్య ఆ నావ కింద మీద పడుతూ ఉంది, తుఫాను ఎక్కువైపోతూ ఉంది, దోణి నడిపించడంలో కష్టపడుతున్నారు శిష్యులు. అప్పుడు ఒక అద్భుతం జరిగింది. ఏం జరిగింది చూడండి. దోణి నడిపించుటలో వారు మిక్కిలి కష్టపడుచుండగా ఆయన చూచి, హల్లెలూయా, ఆయన చూచి, ఎవరండి? దేవుడు చూశాడంట. కొండ మీద ఉన్న యేసయ్య ఎలా చూశాడు? దేవునికి తెలుసు, శ్రమలు ఎక్కువ అవుతున్నప్పుడు దేవుడు నిన్ను ఒంటరిగా విడిచిపెట్టాడు. ఆయన చూచే దేవుడు. యెహోవా ఈరే, యెహోవా చూచుకొనును, చూచుచున్న దేవుడు ఆయన. ఆయన చూచి శిష్యులు తుఫానులో పడి అల్లాడుతున్నప్పుడు, దోణి నడిపించడంలో కష్టం ఎదురవుతున్నప్పుడు దేవుడు చూశాడు. ఈ వాక్యం వింటుండగా నేను వెళ్తున్న శ్రమల గుండా, కష్టాల గుండా, సమస్యల గుండా, ఇరుకుల గుండా, అప్పుల గుండా, వ్యాధుల గుండా, ఎక్కడ ఎక్కడ నువ్వు ఇబ్బందులు ఉన్నావో అక్కడ దేవుడు ఈరోజు నిన్ను చూస్తుంటున్నాడు. నన్ను ఎవరు చూడడం లేదు, నన్ను ఎవరు పట్టించుకోవడం లేదు, నాకంటూ ఎవరు లేరు, నేను ఒంటరి వాడిని అయిపోయాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తాను అనుకుంటున్నావా? దేవుడు నీకు సహాయం చేయడానికి వస్తున్నాడు. ఆయన చూస్తుంటున్నాడు. నేను విన్నాను, నేను ఉన్నాను అని మన ముఖ్యమంత్రి గారు అంటారు కదా. ఎస్, దేవుడు ఉన్నాడు, దేవుడు విన్నాడు, నీ సమస్యలన్నింటినీ ఆయన వింటున్నాడు. ఆయన ఉన్నవాడు అనువాడని దేవుని వాక్యం సెలవిస్తుంటున్నది. దేవుడు అద్భుతంగా నీ దగ్గరకు వస్తున్నాడు, ఆయనే వస్తున్నాడు, ఆయన చూచాడు. నువ్వు శ్రమల గుండా వెళ్తుంటే ఆయన చూస్తూ ఊరుకుండే దేవుడు కాదు. నువ్వు కన్నీరు కారుస్తే ఆయన కూడా కన్నీరు కార్చే దేవుడు.
శ్రమల గుండా వెళ్తున్నప్పుడు నీతో పాటు ఆ ఇబ్బందుల కొలిమిలో, ఆ కష్టాలలో నీతో పాటు అడుగులో అడుగు వేసి వెళ్ళే దేవుడు నా దేవుడు. షడ్రక్ మేషక్ అబేద్నెగోలతో పాటు నాలుగో వ్యక్తిగా అగ్నిగుండంలో ఉన్న దేవుడు, సింహ బోనులో దానియేలుతో పాటు ఉన్న దేవుడు నా దేవుడు. అలాంటి అద్భుతాలు చేయగల దేవుడు నా దేవుడు. నీతో ఉన్నాడు, నీలో ఉన్నాడు, నిన్ను నడిపిస్తుంటున్నాడు, నిన్ను పోషిస్తుంటున్నాడు. దిగులు చెందదు. అతి త్వరలో నీ శ్రమల నుండి విడిపించబోతుంటున్నాడు. నీ కష్టాల నుండి నుండి దేవుడు నిన్ను విడిపించబోతుంటున్నాడు. నమ్మి విశ్వసించు. దిగులు చెందద్దు, అధైర్యపడద్దు. ఇంకా నా బ్రతుకు అయిపోయింది అనుకోవద్దు. ఆయన చూచాడు, సహాయం చేయడానికి రాబోతుంటున్నాడు. నమ్మి విశ్వసించి, ఇప్పుడే నమ్మి విశ్వసించు. దేవుడు అద్భుత కార్యాన్ని, ఆశ్చర్య కార్యాన్ని నీ జీవితంలో చేయబోతుంటున్నాడు. వెనకడుగు వేయద్దు. నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు అనుకోకూడదు. దేవుడు నీ విషయంలో పట్టింపు కలిగి ఉన్నాడు. ఆయన నిన్ను ఎక్కువగా శ్రమ పెట్టాలని కాదు, శోధింపదగిన దానికంటే ఎక్కువగా ఆయన నిన్ను నన్ను శోధించడంట. ప్రేమగల దేవుడు ఆయన. నీ పిల్లలు ఎంతైతే చేయగలరో అంతే ఇస్తారు హోంవర్క్, ఎక్కువ ఇవ్వలేరు. దేవుడు కూడా అంతే. నువ్వు ఎంతైతే శ్రమ పడగలవో, కష్టపడగలవో అంతే పని ఇస్తాడు. వాని వాని శక్తి కొలది దేవుడు ఇస్తాడు. ఎందుకు తెలుసా? దేవుడు పెట్టిన నియమం అది. కొంతమంది బహుగా శ్రమలు అనుభవిస్తారు, ప్రభు కొరకు ధైర్యంగా నిలబడతారు, తమ జీవితాలను ప్రభుకు అప్పగించుకుంటారు, శ్రమల బాటలో నడవడానికి ఇష్టపడతారు, తమ జీవితాన్ని ప్రభువుకు అప్పగించుకోవడానికి ఇష్టపడతారు. ఆ శ్రమల కంటే క్రీస్తు ఇచ్చే మహిమ కిరీటమే గొప్ప భాగ్యం అని ఎంచుకుంటారు. కాబట్టి ఆ శ్రమలు వారికి ఎన్నతగినవి కనపడు. ఆ శ్రమలు యందు వారు సంతోషిస్తారు, శ్రమల యందు ఆనందిస్తారు భక్తులు. ఎందుకంటే ఆ శ్రమలలో దేవుడు తోడై ఉన్నాడు, ఆ ఇబ్బందుల కొలిమిలలో దేవుడు తోడై ఉన్నారని నమ్ముతారు కాబట్టి. కాబట్టి ఈ వాక్యం వింటుండగానే దిగులు చెందొద్దు. ఆయన నువ్వు వెళ్తున్న కష్టం గుండా, బాధ గుండా, తుఫాను వంటి సమస్య గుండా ఆయన నిన్ను విడిపించబోతున్నాడు. ఆయన నిన్ను చూశాడు, ఆయనే దగ్గరికి రాబోతుంటున్నాడు. ప్రభువుని విశ్వాసం ఉంచు. నేడే ఆయన నీ దగ్గరికి వస్తుంటున్నాడు, నీకు సమీపంగా వచ్చాడు. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను వాగ్దానం ఇచ్చిన దేవుడు నా యేసయ్య. గాలి ఎదురైనంత మాత్రాన దిగులు చెందదు. ఇంక అయిపోయింది నా బ్రతుకు, నా జీవితం ఇంతే, నా జీవితం పతనం అయిపోయింది, నాశనం అయిపోయింది, దిగులు చెందద్దు. గాలి ఎదురైంది, దోణి నడిపించడంలో మిక్కిలి కష్టపడతా ఉన్నారు. ఆయన చూచి, ఆయన చూస్తుంటున్నాడు, నీ మీద దృష్టి ఉంచాడు. దేవుడు మర్చిపోయాడేమో, దేవుడు నన్ను విడిచిపెట్టాడేమో అని నువ్వు అనుకోద్దు. యెషయా రాసిన గ్రంథం నలభై తొమ్మిది పదహారు ప్రకారం, స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను మరచునేమో కానీ నేను నిన్ను మరువను అని దేవుని వాక్యం తెలివిస్తుంటున్నది. తల్లైనా మరుస్తుందేమో కానీ నేను నిన్ను మరువను. మరువని దేవుడు నా దేవుడు, విడువని దేవుడు నా దేవుడు, మారని దేవుడు నా దేవుడు. కాబట్టి విశ్వసించు. చూసే దేవుడు నా దేవుడు, చూసి ఊరుకునే దేవుడు కాదు. ఆకాశం నుండి సహాయం చేసే దేవుడు నా దేవుడు.
నువ్వు వెళ్తున్న ఏ సమస్య గుండైనా, ఏ వ్యాధి గుండైనా, బాధ గుండైనా సరే దేవుడు విడుదల ఇవ్వడానికి సమర్థుడు. నమ్మి విశ్వసించు. దేవుడు నా ఈనాడే ఇప్పుడే అద్భుతాన్ని చేయబోతుంటున్నాడు, ఆశ్చర్యకార్యాన్ని చేయబోతుంటున్నాడు. విశ్వసిద్దాం, నమ్ముదాం. దేవుడు మీ జీవితాన్ని ఈ దినం మార్చబోతుంటున్నాడు. ఈ వాక్యం వింటుండగానే ఆయన చూచాడు, ఆయన మీ దగ్గరికి వచ్చాడు, మీకు సమీపంగా వచ్చాడు. విశ్వసిద్దాం, దేవుడు గొప్ప కార్యాలు నేడు మన మధ్య చేయబోతుంటున్నాడు. మీరున్న చోట మోకరిద్దాం, మోకరించండి, ప్రార్థన చేద్దాం. ఎలాంటి స్థితి అయినా సరే, ఎలాంటి పరిస్థితుల్లో వెళ్తున్నా సరే, భయంకరమైన గాలి నీ జీవితంలోకి వచ్చిందా, తుఫాను వంటి సమస్య వచ్చిందా, ఇంకా నా జీవితం నాశనమే, పతనమే, నష్టమే అనుకుంటున్నావా? దేవుడు ఆ నష్టాన్ని లాభంగా మార్చబోతుంటున్నాడు. ప్రార్థన చేసుకుందాం, మోకరిద్దాం. ప్రేమ నమ్మకం గల ప్రియ పరలోకపు తండ్రి, నీకే వందనాలు. తండ్రి, ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరి జీవితాలు కార్యాన్ని జరిగించుము తండ్రి, సహాయం చేయండి. గాలి ఎదురైనందున దోణి నడిపించడంలో మిక్కిలి కష్టపడుచుండగా ఆయన చూచి, అవును తండ్రి, మీరు మా జీవితంలో గాలి వంటి శ్రమలు కష్టాలు ఎదురైనప్పుడు, మా జీవితమైన నావ ముందుకు సాగలేని స్థితిలో ఉన్నప్పుడు మీరు మమ్మల్ని చూచినందుకు వందనాలు. ఈ వాక్యం వింటుండగానే ఎవరు ఏ సమస్య గుండా బాధ గుండా వెళ్తున్నారు వారికి యేసు నామన విడుదలమని ప్రార్థిస్తుంటున్నాం. నీ కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తుంటున్నాం. నీ అద్భుతాన్ని జరిగించమని ప్రార్థిస్తుంటున్నాం. నీ కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తుంటున్నాం. తండ్రి, వారిని మీరు చూడండి యేసయ్య, వారికి విడుదల ఇవ్వండి యేసయ్య, గొప్ప కార్యాలు జరిగించండి ప్రభువా. తండ్రి, కష్టాల శ్రమలను విడిపించండి ప్రభువా. నన్ను ఎవరు పట్టించుకోవడం లేదు, నన్ను ఎవరు చూడడం లేదని బాధపడుతున్నారేమో, యేసు నామన విడుదల ఇవ్వండి ప్రభువా. గొప్ప కార్యాన్ని జరిగించండి ప్రభువా. తండ్రి, సహాయం చేసి నువ్వు చూచే దేవుడు అని, సహాయం చేసే దేవుడు అని, శ్రమల గుండా కష్టాల గుండా నడిపిస్తున్నప్పటికీ వాటిలో తోడై ఉండే దేవుడు అని నాతో మాతో మాట్లాడేందుకు వందనాలు చెల్లిస్తూ యేసు నామన ప్రార్థిస్తుంటున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. నిజంగా ఈ వాక్యాలు మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే దయచేసి క్రిందున్న మా నెంబర్కి మీరు మీ యొక్క అమూల్యమైన సహకారాన్ని మీరు తెలియచేయవచ్చు. అలాగే మీకు ఎలాంటి ప్రార్థన అవసరత ఉన్నా సరే మీరు మాకు తప్పకుండా తెలియచేయండి. మీ కొరకు మేము ప్రార్థించడానికి సిద్ధంగా ఉంటున్నాం. ట్వంటీ ఫోర్ బై సెవెన్ అనుక్షణం మీ కొరకు మేము ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి దయచేసి కిందున్న మా నెంబర్కి మీరు ఫోన్ చేయవచ్చు. అలాగే ఈ కార్యక్రమాలు అనేక మందికి షేర్ చేయండి దయచేసి. వారు కూడా ఆత్మీయమైన దీవెనలు పొందుకుంటారు, ఆత్మీయమైన ఆశీర్వాదాలు పొందుకుంటారు. నమ్మి విశ్వసిద్దాం, ప్రభునందు గొప్ప కార్యాలు పొందుకుందాం. కాబట్టి ఈ వాక్యం వింటుండగానే కేవలం వినుమట్టుకు మాత్రమే కాకుండా ప్రభు కొరకు గొప్ప కార్యాలు తలపెట్టాలనుకుంటే దయచేసి మీ గుప్పిలు విప్పండి. తద్వారా నాలాంటి సేవకుడు, ఒక యవ్వనస్తుడు ఇంకా లక్షల మందికి సువార్త అందించడానికి ఉపయోగపడిన వారు అవుతారు. కనుక దయచేసి మీ అమూల్యమైన సహకారాన్ని మీరు మాకు అందించవలసిందిగా ప్రభు పేరిట మిమ్మల్ని అందరినీ కూడా బ్రతిమలాడుతుంటున్నాను. ప్రభు రాకడ సమీపంగా ఉంటుంది కనుక మారు మనసు పొందుదాం, రక్షణ పొందుదాం. ప్రభు కృప మనకందరికీ తోడైండును గాక. ఆమేన్.
నశించిపోతున్న ఆత్మల కోసం భారం కలిగి సత్యమైన స్వచ్ఛమైన వాక్యం ప్రకటిస్తూ యేసే మార్గం, సత్యం, జీవం అని ఈ లోకాన్ని సవాలు విసురుతూ ప్రభు సేవలో ఆత్మల భారంతో నిరంతరం ప్రయాసపడుతున్న యవ్వన దైవ సేవకుడు బ్రదర్ నాతాన్ గారు తన పరిచర్యను కడప జిల్లాలో జరిగిస్తున్నారు.
ఈ వాక్య సందేశాలు నిజంగా మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మాకు మీ అమూల్యమైన కానుకలను క్రింద ఉన్న మా గూగుల్ పే, ఫోన్పే నెంబర్కు పంపవచ్చు. మా నెంబర్ తొమ్మిది నాలుగు తొమ్మిది నాలుగు ఆరు సున్నా సున్నా ఎనిమిది రెండు ఎనిమిది. మరిన్ని ప్రార్థనా అవసరతలకు సంప్రదించండి తొమ్మిది నాలుగు తొమ్మిది నాలుగు ఆరు సున్నా సున్నా ఎనిమిది రెండు ఎనిమిది. మా చిరునామా ఏసే జీవపు ప్రత్యక్షత మినిస్ట్రీస్, మైదుకూర్, కడప జిల్లా. యేసుక్రీస్తు కృప మీ అందరికీ తోడైయుండును గాక. ఆమెన్.